హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. జై భీమ్, జై శ్రీరామ్, సలాం వాలేకుమ్. మరి ఇందాకనే అనిల్ గారు, సాయిబాబా గారు చాలా చక్కగా చెప్పినారు. నిజానికి మనము, నేను ఎక్కువసేపు మాట్లాడను, చిన్నగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మనం సినిమాలు చూస్తూ ఉంటాం, పుస్తకాలు చదువుతాం, అంటే ఏదైనా సమస్య కనిపిస్తే మనం చెప్తూ ఉంటాం అన్నట్టు, అరే ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది, మన దేశం ఇట్లా పడితే బాగుంటుంది, లేకపోతే మనం ఈ పని చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా రకాలుగా అనుకుంటాం. అయితే అనుకోవడం అనేది అందరూ అనుకుంటారు, కాకపోతే మనం ప్రాక్టికల్గా సొసైటీలో దిగి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే మనకి చాలా ఓపిక కావాలి, దానికి సంబంధించిన మనకి ఆర్థిక బలం కావాలి, దానికోసం మనం సమయం కేటాయించాలి. అదే రకంగా మనం జనాల్లో కలిసిపోయి జనాలతో మమేకమయ్యి దాన్ని జనాలకందరికీ కూడా చేరవేళ చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ యొక్క బిజీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని, ఏదో ఒక వృత్తి, ఏదో ఒకటి చేసుకోవాల్సిందే, లేకపోతే మన జీవితం అనేది గడవదు. అలాంటి సమయంలో కూడా చాలామంది, కొంతమంది పుస్తకాల ద్వారా రాస్తారు, సమాజం ఎట్లా బాగుపడాలి, జనాలకు ఎట్లా సేవ చేయాలి, సమాజంలో మార్పు ఎట్లా రావాలి, అది మనం కూడా చేస్తాం. ఇంకొంతమంది కేవలం పుస్తకాల్లో రాయడం మాత్రమే కాకుండా నిజ జీవితంలో నిజంగానే మరి ప్రజల యొక్క ఆర్థిక ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, సామాజికంగా వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, విద్యాపరంగా వాళ్ళ యొక్క సమస్యలు ఏంటి, మరియు అదే రకంగా వైద్యం పరంగా జనాలకి ఎటువంటి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి, వాళ్ళు పడే సమస్యలు ఎట్లాంటివి, వీటన్నిటిని కూడా చాలా లోతుగా అవగాహన చేసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి మనము సేవ చేసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని డైరెక్ట్గా విని అక్కడికక్కడే మనం ప్రాబ్లమ్ని అధిగమించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎంతో ఓపిక కానీ, సమాజం మీద ప్రేమ కానీ, సమాజంకి ఏదో ఒక చేయాలని తపన కానీ ఉన్న వ్యక్తులు తప్ప అందరూ కూడా దీన్ని చేయలేరు. చేయాలనే కోరిక అందరికీ ఉంటుంది, కాకపోతే మనకి ఆ సమయం ఉండదు, మనకి ఆ యొక్క బలం కూడా ఉండాలి, అందుకు తగినట్టు మన యొక్క సిద్ధాంతం కూడా ఉండాలి, జనాలు మనం వెళ్ళగలగాలి కూడా. ఇందాకే సాయిబరావు గారు చెప్పినట్టు మరి సుదర్శన్ అన్న గారు మాకు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నేను, సాయిబరావు, యోగేష్ అన్న గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఇలానే ఒక ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు కలిసినాము. అప్పుడు తెలుసుకున్నాం అనుకో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చాలా చోట్ల అంటే ఎవరు అడిగినా అడగకున్నా కూడా ఎవరన్నా చిన్న ఇన్ఫర్మేషన్ ఇలా అన్న ఫలానా చోట విద్యాపరంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని చెప్పగానే సరే, ఎందుకంటే విద్య యొక్క ఇంపార్టెన్స్ తనకు తెలుసు కాబట్టి ఈ సమాజానికి మనం ఏదన్నా ఇవ్వగలగాలంటే ముందు ఎవరికైనా మనం విద్యను అందించాలి, అప్పుడే ఆ యొక్క వ్యక్తి బాగుపడితే కుటుంబం బాగుపడుతుంది, ఆ రకంగా సమాజం బాగుపడుతుందని చెప్పేసి ఆలోచించి ఫస్ట్ విద్యాపరంగా ఎవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్తున్నారో, ఆర్థికంగా సమస్యలను ఫేస్ చేసే వాళ్ళని విద్య ఆపకుండా వాళ్ళకి ప్రోత్సహించడం జరిగింది. తర్వాత చాలామంది హెల్త్ పరంగా కూడా చాలామంది వచ్చినారు, మాకు ఆరోగ్య సమస్య ఉంది, దీనివల్ల మేము ఏం చేయలేకపోతున్నాము. చాలామంది చదువుకోవాలన్నా కూడా వాళ్ళకి హెల్త్ సహకరించట్లేదు. ఆ తర్వాత మళ్ళీ అట్లా కూడా సహాయం చేసినారు. మరి ఇలానే ఒకరోజు మాట్లాడుతామంటే అప్పుడు అన్న ఇట్లా కాదు, ఒకరికి ఇద్దరికి మనం ఇట్లా చేసుకుంటూ పోతే మరి మనము మనం అనుకున్న స్థాయిలో అందరికీ చేయలేకపోతున్నాము, మరి మనం ఒక ఫౌండేషన్ పెట్టేసి ఆ రకంగా మనము వెళ్ళగలిగితే చాలామందికి మనం అవైలబుల్ ఉంటాము. మన యొక్క కృషి చూసి, మనం చేసే సేవ చూసి మనలో కూడా కలిసి పనిచేయడానికి చాలామంది వస్తారు. అప్పుడు మనం అందరినీ చేరువవుతాము, అందరికీ మనం సాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి ది ఈ రకంగా మీరు ఆలోచించాలని చెప్పగానే వెంటనే అన్నగారు ఏది ఆలోచించకుండా సరే మనము చేద్దాం దీని గురించి, కాకపోతే మనకు కూడా టైం కావాలి, ఎందుకంటే అన్నగారు హైదరాబాద్లో ఉన్నారు, తన వ్యాపారం కూడా చూస్తున్నారు, ఇటువైపు కూడా చూడాలి, కాబట్టి కొన్ని రోజులు టైం తీసుకొని ఒక బైలా తయారు చేసి సమతా ఫౌండేషన్ అనేది ఏ రకంగా మరియు అన్ని ప్రాంతాలకు విస్తరించాలి అని ఇలా చేస్తున్నప్పుడు నిజానికి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన జిల్లా మన ఆదిలాబాద్ జిల్లా. విద్యాపరంగా చూసినా, వైద్యపరంగా చూసినా, ఏ రకంగా చూసినా కూడా. మళ్ళీ ఇప్పటికి అప్పటికి అదే మాట ఒకసారి అన్నాం మనం, మరి అన్ని చోట్ల చేస్తున్నామన్నా అదే సేవలు మనము నిర్మల్ జిల్లాలో కనుక చేస్తే, అప్పట్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాబట్టి ఇంకా మనకి బాగుంటుంది అన్నాం, ఎందుకంటే మనమే చాలా వెనుకబడి ఉన్నాము అందరికంటే. అంటే సర్లే ఖచ్చితంగా మనం చేద్దాము, కాకపోతే దానికి టైం ఉంటుంది, చూద్దామని చెప్పేసి ఆ తర్వాత ఆలోచించి మరి ఈ మధ్య గత ఆరు నెలలుగా తర్జన భర్జన చేస్తూ మరి ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏ రకంగా మనము చేరువాలని చెప్పేసి అప్పుడు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద నేను పుట్టిన గొల్లమాడ గ్రామం ఈ యొక్క నర్సాపూర్ మండలం ఏదైతుందో ఇక్కడ నుంచి మొదలు పెడదాము. అంటే ఇది కేవలం సేవా కార్యక్రమం మాత్రమే కాకుండా ఒక సామాజిక ఉద్యమంలాగా తయారు చేయాలి, అంటే జనాలకి అవగాహన కల్పించాలి, మనం ఎక్కడ లాస్ అవుతున్నాం, మనకేం ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరైనా కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉంటే ఒక సమస్యను చాలా ఈజీగా మనము అధిగమించగలుగుతాము. అందుకోసమే ఒకవైపు సేవ చేస్తూ మరియు అదే రకంగా సమాజాన్ని కూడా చైతన్యం చేయగలిగితే అప్పుడే నిజంగా మనము సమాజానికి చేరువ చేయగలుగుతాం, సమాజానికి మనం సేవ చేస్తాము. మనం మాత్రమే చేయకుండా చాలామందికి ఉన్నాయి ఆలోచనలు, కాకపోతే చేయడానికి వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ అనేది లేదు. అలాంటి వాళ్ళందరూ కూడా మన దగ్గరికి రావడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇలా నర్సాపూర్ మండలిని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకొని ప్రతి గ్రామంలో మరి ప్రతి గ్రామంలో ప్రతి కుల సంఘం కానివ్వండి, లేక యువజన సంఘాలు కానివ్వండి, ఎవరైనా పెద్ద సంఘాలు ఉంటే పెద్దలు ఉంటే ప్రతి ఒక్కరిని కలిసి మన యొక్క అజెండా ఏమిటి, మనం ఎట్లా ముందుకెళ్ళాలి, అందరినీ ఎట్లా మనం హెల్ప్ చేయాలి, అందరితో మనం ఎట్లా కలిసిపోవాలి, ఈ యొక్క కార్యక్రమం తీసుకొని ఇక్కడ వరకు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఓపికతో ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు అందరికీ ఒక ధన్యవాదాలు. మరియు తదుపరి కార్యక్రమాన్ని సాగించాల్సిందిగా అన్నవారిని కోరుతున్నాను.